Welcome to TG news. నా పేరు భవ్యశ్రీ. ముందుగా హెడ్లైన్స్. మయూరి హరితవనాన్ని తెలంగాణలో మొదటి స్థానంలో నిలబెడతాం. కృత్రిమ జలపాతాలు, రెయిన్ ఫారెస్ట్, అడ్వెంచర్ జోన్లు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్. పాలమూరులో శరవేగంగా సాగుతున్న అభివృద్ధి పనులను చూసే అన్ని పార్టీల వారు టీఆర్ఎస్ పట్ల ఆకర్షితులవుతున్నారు. ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ వెల్లడి. పాలమూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఆపరేషన్ టార్గెట్ సాగుతుందా? ప్రతిపక్ష పార్టీల నాయకుల గుండెల్లో గుబులు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం శివారులో ఏర్పాటైన మయూరి హరితవనాన్ని అధికారులు రోజురోజు అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారు. ఇప్పటికే అడ్వెంచర్ జోన్, అతిపెద్ద పార్కుతో పర్యాటకులను ఆకట్టుకుంటున్న హరితవనం పార్కులో ఆహ్లాదకరమైన వసతులను అధికారులు అందుబాటులోకి తీసుకువచ్చారు. కృత్రిమ జలపాతాలు, కృత్రిమ వర్షం పర్యాటకులకు చేరువ చేశారు. పార్కులో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ కృత్రిమ జలపాతాలు, కృత్రిమ వర్షాన్ని జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్ నేడు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రొనాల్డ్ రోస్ మాట్లాడుతూ హరితవనం పార్క్లోని 8 ఎకరాల్లో కృత్రిమ వర్షాన్ని ఏర్పాటు చేశామని, రీసైక్లింగ్ ద్వారా వచ్చే నీళ్లతో కృత్రిమ వర్షాన్ని కురిపించడంతో పాటు కేరళ నుంచి ప్రత్యేకంగా తెచ్చిన మొక్కలను నాటడం జరిగిందన్నారు. ఈ మొక్కల వల్ల వాతావరణంలో మార్పు చోటు చేసుకొని వర్షపాతం పెరిగే అవకాశాలున్నాయని ఆయన తెలిపారు. మయూరి హరితవనం పార్కును తెలంగాణలోనే మొట్టమొదటి అతిపెద్ద పార్క్ అని, పార్కును మరింత అభివృద్ధి చేస్తామని కలెక్టర్ రొనాల్డ్ రోస్ అన్నారు.
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మన మహబూబ్నగర్ జిల్లాలో ఈ మయూరి వన నర్సరీని పెద్ద ఎత్తున డెవలప్ చేసుకుంటున్నాము. దానికి భాగంగా నిన్న మన రెయిన్ ఫారెస్ట్ మరియు వాటర్ ఫాల్ అన్నది కూడా మనం ప్రారంభం చేయడం జరిగింది. ఈ రెయిన్ ఫారెస్ట్ అనేది కాన్సెప్ట్ ఏంటంటే మన ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ అని ఏం చెప్తాము అంటే ఎప్పుడు కూడా పచ్చగా ఉన్న ట్రీ స్పీసీస్ని మహబూబ్ నగర్ జిల్లాలో, కరువు ప్రాంతమైన ఈ మహబూబ్ నగర్ జిల్లాలో కూడా పెంచాలని ఒక ఉద్దేశంతో దానికి ఏ వాతావరణం కావాలో ఆ వాతావరణాన్ని ఇక్కడ సృష్టించాలనే ఉద్దేశంతో ఈ రెయిన్ ఫారెస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తోడుగా ఇక్కడ 8 రెయిన్ గన్స్ ఏర్పాటు చేస్తూ ఈ రెయిన్ సిమ్యులేషన్ అనేది రోజు జరుగుతాయి ఇక్కడ. సో ఆ ప్లాంట్స్ కూడా ఈ రెయిన్ రోజు మన వర్షం రోజు పడుతుందనే ఉద్దేశంతో పెరుగుతాయి అని ఒక ఉద్దేశంతో దీన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాము. ఇవన్నీ కూడా టాల్ గ్రోయింగ్ ట్రీస్ మరియు evergreen species, evergreen and semi evergreen species. Mostly మన వెస్ట్రన్ ఘాట్స్లో కేరళ, కర్ణాటక ప్రాంతంలో పెరుగుతున్న స్పీసీస్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. దాదాపు 8.5 ఎకరంలో దీన్ని డెవలప్ చేయడం జరిగింది. దీనికి మొత్తం టెక్నికల్ సపోర్టు మరియు ఎగ్జిక్యూషన్ అన్నీ కూడా హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ అని ఒక సంస్థ వాళ్ళు మనకు చేసి ఇవ్వడం జరిగినాయి. ఈ రెయిన్ ఫారెస్ట్ ఎక్స్పీరియన్స్ని మన ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో దాంట్లో ఒక చిన్న పాత్వే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది 800 మీటర్స్ పాత్వే. దీంట్లో రెయిన్ సిమ్యులేషన్ చేసేటప్పుడు ప్రజలు కూడా వెళ్ళి దాన్ని ఒక రెయిన్ ఫారెస్ట్ ఎట్లా ఉంటుంది అన్న ఒక ఎక్స్పీరియన్స్ని వాళ్ళు పొందగలుగుతారు. ఇది చాలా యునీక్ ఎక్స్పీరియన్స్, తెలంగాణలో ఎక్కడ కూడా లేదు. మన దగ్గర ఫస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి తోడుగా వాటర్ ఫాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాటర్ ఫాల్ అనేది ఈవెన్ సమ్మర్లో కూడా పనిచేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రీసైక్లింగ్ వాటర్ మెథడ్లో ఈ వాటర్ ఫాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ వాటరు మనం పంప్ చేసి వాటర్ ఫాల్ కింద మన అక్కడ రాక్లో మనం వదలటం జరుగుతాయి. ఆ వాటర్ అన్నీ కూడా ఒక చొక్క కూడా వేస్ట్ చేయకుండా మళ్ళీ కలెక్ట్ చేస్తూ మళ్ళీ రీపంపింగ్ చేయడం జరుగుతాయి. చిన్న వాటర్కు రీసైక్లింగ్ అంటే మనం అక్కడ ఒక ఆర్టిఫిషియల్ పాండ్స్, ఒక 5 పాండ్స్, చిన్న చిన్న పాండ్స్ మనం తయారు చేయడం జరిగింది. ఇది మనకు ఎర్లీ మార్నింగ్ టైంలో మనకు జింకలు కానీ మనకు ఏమేమి డీర్స్ ఉన్నాయో దానికి వాటర్ పాండ్ కింద కూడా యూస్ అవుతుంది.
పాలమూరు అభివృద్ధిని చూసి అన్ని పార్టీల నాయకులు టీఆర్ఎస్ వైపు అడుగులు వేస్తున్నారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ అన్నారు. పాలమూరు పురపాలక సంఘానికి చెందిన Congress party councillor Vithal Reddy, Telugu Desam party councillor Shaukat Ali, మాజీ కౌన్సిలర్లు వినయ్ కుమార్, షబ్బీర్ అలీల చేరిక సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ పాలమూరు పట్టణాన్ని అత్యంత వేగంగా అభివృద్ధి దిశగా నడిపిస్తున్నామన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల అనంతరం మహబూబ్ నగర్ పట్టణానికి చెందిన ప్రధాన రహదారి ఏర్పాటుకు 200 కోట్లతో చేపట్టనున్న పనికి టెండర్లు పిలవడం జరిగిందని, అలాగే మయూరి పార్క్లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. ప్రజలిచ్చిన తీర్పును అంగీకరిస్తూ గెలిచిన వారిని అభినందించాలి తప్ప అక్రమ మార్గంలో ఎన్నికలు చెల్లకుండా చూడాలని ప్రయత్నించరాదన్నారు. నామినేషన్ పత్రాలను తీసుకొని కేసులు ఏ విధంగా వేయాలని కొందరు ప్రయత్నిస్తున్నారని శ్రీనివాస్ గౌడ్ ఈ సందర్భంగా వెల్లడించారు. ఎవరెన్ని కుట్రలు చేసినా తను మాత్రం అభివృద్ధి దిశగానే ప్రయాణిస్తానని, పార్టీలోకి ఎవరొచ్చినా ఆహ్వానిస్తామని ఆయన అన్నారు. పార్టీలో చేరుతున్న వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి స్వాగతించారు. అనంతరం పలువురు రిటైర్డ్ ఉద్యోగులు, వివిధ తాండాలకు చెందిన లంబాడి యువకులు, మహిళలు శ్రీనివాస్ గౌడ్ను ఘనంగా సన్మానించారు. ఆయా కార్యక్రమాల్లో గ్రంథాలయ సంస్థ chairman Rajeshwar Goud, municipal chairman Radha, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
పాటు చాలా మంది షబీర్ గారు, వారితో పాటు ఇంకా చాలా మంది దాదాపు 300-400 మంది ప్రముఖులు ఇంకా పెద్ద ఎత్తున మా వార్డులో పెట్టుకుంటామని చెప్పి కోరడం జరిగింది. రేపటి అసెంబ్లీ కనుక మరో రోజు పెడదామంటే లేదు, ఈరోజు మంచి రోజు ఉంది, ఈ రోజు పెట్టుకుంటాం అని చెప్పినందుకు మరి ఈరోజు ముఖ్య నాయకులందరూ కూడా ఈరోజు పార్టీకి రావడం వాళ్ళందరినీ మనస్ఫూర్తి ఆహ్వానిస్తూ, కొంతమంది అనుకుంటారు అన్నా మరి అందరూ కూడా మొన్న ఎలక్షన్ అప్పుడు వచ్చింది కదా ఇట్లా అని కూడా ఉంటారు కొంతమంది. కానీ మీకు తెలియని నిజం, ఎలక్షన్ అప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ ప్రజలు వెళ్ళినప్పుడు మీకు మంచి కనిపిస్తే, అభివృద్ధి కనిపిస్తే అభివృద్ధి వైపు మీరు ఉండాలని నాకు అభ్యంతరం లేదు, మన అభివృద్ధి కోరుకుంటున్నాం అని చెప్పి వీళ్ళందరూ కూడా మరి చెప్పినటువంటి వ్యక్తులు.
हमारे Mla साहब की सदारत में आज टीआरएस पार्टी ज्वाइन करा हूँ मैं। बड़ी खुशी की बात है। आज ये देखने को मिल रहा है महबूबनगर के शहर में तरक्कियात पर महबूबनगर शहर आगे जा रहा है।
శ్రీనివాస్ గౌడ్ కానీ వాళ్ళ అభివృద్ధి కోట్లతో అభివృద్ధి చేస్తున్నాను చూసి, మహబూబ్నగర్ డెవలప్ చేయడం చూసి, పార్క్ అనుకోండి, లేకుంటే ట్యాంక్ బండ్ అనుకోండి, రైతు బజార్ అనుకోండి, మహబూబ్నగర్ డెవలప్మెంట్కు చాలా కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆయన వ్యక్తిగతంగా రాత్రి పగలు కష్టం చేసి నిద్ర లేకుండా కష్టపడి తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి వర్క్ చేస్తాను చూసి మేము కూడా ఆయన పార్టీలో కలవాలని జాయిన్ అయినాము.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కంటి వెలుగు కార్యక్రమంలో భాగంగా స్థానిక అయోధ్యనగర్ కాలనీలో కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కాలనీకి చెందిన యువకులు, ప్రజలు కంటి పరీక్షలను చేయించుకున్నారు. దాదాపు 150 మందికి కంటి పరీక్షలు నిర్వహించగా పలువురిని ఆపరేషన్ నిమిత్తం రామ్రెడ్డి కంటి ఆసుపత్రికి వెళ్లాల్సిందిగా సూచించినట్లు నిర్వాహకులు తెలిపారు. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలంలో కంటి వెలుగు కార్యక్రమం కొనసాగుతుంది. కంటి సంబంధిత లోపాలున్న వారందరూ వారి ఆధార్ కార్డుతో వచ్చి చికిత్స చేయించుకోవాలని camp medical officer doctor Suresh రామస్వామిలు కోరారు.
కంటి వెలుగు ప్రోగ్రామ్కి కోఆర్డినేటర్గా ఉన్నాను. ఈ రోజు నుంచి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇప్పటివరకు ఓపీ వచ్చేసి 117 మందిని చెకప్ చేశాము. అందులో 18 మందికి గ్లాసెస్ ఇవ్వడం జరిగింది. తో పాటు రిఫరల్ కేసెస్ ఒక 6 మందికి క్యాట్రాక్ట్ కానీ, ఒక ఇద్దరికి టెరిజియం కానీ వాళ్ళకు ఇక్కడ మన ఎనుగొండ దగ్గరలో ఉన్న రామరెడ్డి హాస్పిటల్కి రిఫర్ చేశాము.
ఇక్కడ కంటి వెలుగు ప్రోగ్రాం ఈరోజు అయోధ్య కాలనీ క్రిస్టియన్పల్లి మహబూబ్నగర్లో నడుస్తుంది. ఇక్కడ ముందు రోజే మేము అందరికి కూడా గుడి దేవాలయం ద్వారా అడ్వర్టైజ్మెంట్ కూడా చేసినాము. ఈ కాలనీలో ఈరోజు కంటి వెలుగు ఉంటుంది కాబట్టి అందరూ కూడా వచ్చి చూపించుకోగా చెప్పినాము. వారికి ఆదర్శంగా తీసుకొని ఈ కంటి వెలుగు విజయంగా చేయగలని కోరుకుంటున్నాము.
ప్రభుత్వం ఏర్పాటు చేసిన కంటి వెలుగు ప్రోగ్రాము చాలా విజయవంతంగా నడుస్తుంది. ఇక్కడ మా కాలనీలో, అయోధ్యనగర్ కాలనీలో అందరికీ ఇంటి వాళ్ళు ఆశా వర్కర్స్ వాళ్ళు వచ్చి ఇంటింటికి తిరిగి ముందు రోజు వచ్చి చెప్పారు. చాలామంది వచ్చి ఇక్కడ చెక్ చేసుకొని వెళ్ళారు.
ఇప్పుడు వార్తల్లో ఒక చిన్న విరామం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, EHS facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
Mahabubnagar జిల్లా వాసులకు శుభవార్త. దంత వైద్యంలో ఆధునిక విప్లవం. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక పరికరాలతో కొత్తగా రూపుదిద్దుకున్న TJR multi speciality dental hospital. We care for your happy smile. Introducing all specialities with best quality and latest technology. చిగుళ్ల నుండి రక్తం కారటం, చిగుళ్లు కిందికి జారిపోవటం వంటి సమస్యలకు ఫ్లాప్ సర్జరీ, బోన్ గ్రాఫ్టింగ్ మరియు లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా చికిత్స చేయబడును. ఎత్తు మరియు వంకర పళ్లను ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ అనే ఆధునిక పద్ధతిలో సులువుగా పళ్ళు సరిచేయబడును. పిప్పి పళ్ళు తీసివేయకుండా రోటరీ మరియు అపెక్స్ లొకేటర్ పద్ధతులలో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స చేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్స్ లేదా ఫిక్స్డ్ సెరామిక్ పద్ధతుల్లో ఫిక్స్డ్ పళ్ళు కట్టబడును.
ప్రభుత్వ ఉద్యోగులకు ఉచితంగా ఈహెచ్ఎస్ ద్వారా దంత చికిత్సలు చేయబడును. పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత సౌకర్యం కలదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
రాష్ట్ర ప్రభుత్వం చే గుర్తింపు పొందిన దంత వైద్యశాల TJR multi speciality dental hospital. మీ చిరునవ్వుకు మా చిరునామా doctor A Chaitanya Reddy, TJR multi speciality dental hospital, opposite Bhagat Singh statue, Rajendra Nagar, Mahabubnagar. Phone number 220860.
తిరిగి వార్తలకు స్వాగతం.
చిరుతపులి దాడిలో లేగదూడ మృతి చెందింది. బుధవారం తెల్లవారుజామున జరిగిన ఈ సంఘటనతో బండమీదపల్లి గ్రామస్తులు తీవ్ర భయాందోళనలకు గురయ్యారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండల పరిధిలోని బండమీదిపల్లి గ్రామ సమీపంలో ఈ చిరుతపులి దాడి జరిగింది. గ్రామానికి చెందిన రాళ్లబాయి లక్ష్మమ్మ తన పశువులను గ్రామం వెలుపల ఉన్న మామిడి తోటలో కట్టివేయగా బుధవారం తెల్లవారుజామున చిరుతపులి దూడపై దాడి చేయడంతో లేగదూడ మృతి చెందింది. దీంతో గ్రామస్తులంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మామిడి తోట చుట్టూ పులి సంచరించిన కాలిగుర్తులుండడంతో గ్రామస్తులు అటవీ పోలీసు అధికారులకు సమాచారాన్ని అందించారు. పాలమూరు అసెంబ్లీ సెగ్మెంట్లో ఆపరేషన్ టార్గెట్ ప్రారంభమైనట్లు కనిపిస్తుంది. పాలమూరు అసెంబ్లీ సెగ్మెంట్లో మరో రాజకీయ పార్టీకి బలమైన క్యాడర్ లేకుండా చేయాలనే లక్ష్యంతో ప్రస్తుత ఎమ్మెల్యే ముందడుగులు వేస్తున్నట్లు సమాచారం. రానున్న మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని పాలమూరు పురపాలక సంఘంలో టీఆర్ఎస్ఏ విజయం సాధించేలా శ్రీనివాస్ గౌడ్ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లు కనిపిస్తుంది.
పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పలువురు సిట్టింగ్ మాజీ కౌన్సిలర్లు టీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీనివాస్ గౌడ్ ఆయా ప్రాంతాల్లో మాట్లాడుతూ ఎన్నికలకు ముందే పార్టీలు మారాలనుకుంటే మారి టీఆర్ఎస్లోకి రావచ్చని, ఎన్నికల అనంతరం టీఆర్ఎస్లోకి ఎవరినీ చేర్చుకునేది లేదని కరాఖండిగా చెప్పారు. అయితే తాజాగా ఇద్దరు సిట్టింగ్ కౌన్సిలర్లను, మరో ఇద్దరు మాజీ కౌన్సిలర్లను పార్టీ కండువాలు కప్పి పార్టీలో చేర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాలమూరు అభివృద్ధిని చూసి ప్రతి ఒక్కరూ టీఆర్ఎస్లోకి చేరాలనుకుంటున్నారని వ్యాఖ్యానించారు. అదే సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజా తీర్పును గౌరవించి తోడ్పడాలి తప్ప నామినేషన్లో పొందుపరిచిన అంశాలను వెలికి తీస్తూ వాటి ద్వారా ఎన్నికను రద్దు చేయాలని చూసేవారి ప్రయత్నాలు ఫలించవని జోస్యం చెప్పారు. ఎన్నికను రద్దు చేయాలని చూసే వారి ప్రయత్నాలు ఫలించవని జోస్యం చెప్పారు.
ఈరోజు అక్కడ ఉన్న నాయకులు, కూటమిలో ఉన్న నాయకులు కూడా మనం చూస్తా ఉన్నాం ఆ తీరు. ఎవరైనా ప్రజాభిప్రాయాన్ని తెలుసుకోవాలని ఉండాలి, ప్రజాభిప్రాయానికి కట్టుబడి ఉండాలి. ప్రజలు తీర్పిచ్చిన తర్వాత అరే ఇంత పెద్ద బ్రహ్మాండంగా ప్రజలు తీర్పిచ్చారు, అది మా వల్ల ఏం లోపాలు ఉన్నాయని సరి ఆలోచన చేయాలి. కానీ అక్రమ పద్ధతిలో అక్రమ మార్గంలో నామినేషన్ కరెక్ట్ చేసిందా లేదా, నామినేషన్ కరెక్ట్ ఉందా లేదా, ఇంకేమైనా గెలకాలా, ఏదైనా చేయాలా, ఏమైనా కేసు చేయాలా, అది ఎట్లా రిజెక్ట్ చేయాలా, నామినేషన్ తిరస్కరించడానికి ఏం చేయాలి, ఏం పుకారు లేపాలి, వాళ్ళు ఏముండదు, అంత లోగో ఉండదు, ఛానల్ ఉండదు, ఉండదు. దాన్ని ఎట్లా వార్తలు పెట్టాలి, ఎట్లా వాట్సాప్లో పెట్టాలి, ఎట్లా మెసేజ్ పెట్టాలి, ఇటువంటి చీడపురులు కొన్ని ఉన్నాయి. దాని నుంచే కొంత ఇబ్బంది. కనుక ఎవరైనా ఓడిపోతే ఓడిపోయిన వ్యక్తులు ఎవరైనా 10 మంది కాబట్టి గెలిచిన ఒక వ్యక్తిని గెలిచినప్పుడు 9 మంది వాళ్ళు మేము ఏం చేయలేకపోయినాం, మరి ఎట్లా ఉండాలి ప్రజలలో ఆలోచన చేసుకోవాల్సి వస్తుంది. అది పోయి ఈరోజు ఒక చిత్రంలో చిత్రీకరించుకోవడం, మాట్లాడుకోవడం, చెప్పడానికే సిద్ధవుతా ఉందన్నమాట వాళ్ళు చేసేటువంటి పద్ధతులు. ప్రజా తీర్పు ముందు ఎవరైతే కానీ ప్రజా తీర్పు శిరసావహించి ముందు నడవాలి, కానీ ప్రజా తీర్పుకు వ్యతిరేకంగా ఇంకా వాళ్ళు ఏదో పద్ధతులు చేస్తే ఈ ప్రజలు క్షమిస్తారా? ఇంత మెజార్టీతో జిల్లాలో అత్యధిక మెజార్టీతో ఖచ్చితంగా కల్పించుకున్నటువంటి నా ఓటు దేవుళ్ళను అవమానించే పద్ధతిలో ఎన్ని వర్గాలు చేసినా ప్రజలు వాళ్ళని మెచ్చుకుంటారా? ఏం శబాస్, ఏం కేసు వేస్తున్నావా, శబాస్ ఏం ఎత్తుతున్నావా, నేను బండికి చాలా కట్టకపోతే.
శ్రీనివాస్ గౌడ్ తీసుకుంటున్న ముందు జాగ్రత్త చర్యలు ఆపరేషన్ టార్గెట్ పరిధిలోకే వస్తాయంటున్నారు. ఇతర రాజకీయ పార్టీలకు అసలు క్యాడర్ లేకుండా చేయటమే ఆపరేషన్ టార్గెట్ అని మరికొందరు అంటున్నారు. పాలమూరు పురపాలక సంఘంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి మిగిలిన 5 సభ్యుల్లో ఒకరు టీఆర్ఎస్లోకి చేరగా, తెలుగుదేశానికి ఉన్న 2 సభ్యుల్లో ఒకరు టీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో మొత్తం 41 మంది కౌన్సిలర్లు గల పాలమూరు పురపాలక సంఘంలో ప్రతిపక్ష పార్టీలకు పెద్ద ప్రాధాన్యత లేదని చెప్పక తప్పదు. అయితే టీఆర్ఎస్ పార్టీ ఆపరేషన్ టార్గెట్లో భాగంగా ఇతర పార్టీ నాయకులు చేర్చుకోవటమే కాకుండా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఇతర పార్టీలకు మద్దతు ఇచ్చిన వారిపై కూడా ఏమైనా ప్రయోగాలు ఉంటాయా అన్నది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మొత్తంగా టీఆర్ఎస్ ఆపరేషన్ టార్గెట్ పాలమూరు ప్రజల్లో ఒక వేడి అంశంగా ఉంది.
మయూరి హరితవనంలో రెయిన్ ఫారెస్ట్, కృత్రిమ జలపాతాన్ని సృష్టించడంతో పాటు పార్కును మరింత అభివృద్ధి చేస్తామంటున్న జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్తో TG news bureau chief Shekhar Goud face to face.
జిల్లా కేంద్రంలో చాలామంది పని ఒత్తిడితో భారంతో కూడా సతమవుతూ ఉంటారు. తన కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదకరమైన వాతావరణం గడపాలంటే కూడా ఇబ్బందికరంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఇబ్బంది తొలగిపోయింది. జిల్లా కేంద్రంలోని మయూరి నర్సరీ ఈకో పార్క్లో అలాంటి ఇబ్బంది లేకుండా చేసిన డైనమిక్ కలెక్టర్ రొనాల్డ్ రోజ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని మొత్తం 300 ఎకరాల్లో ఈకో పార్క్ ఏర్పాటు చేయడమే కాకుండా మరో మైలురాయి దాటింది. ఏదైతే 8 ఎకరాల్లో రెయిన్ఫాల్, ఎక్కడైతే దూర ప్రాంతాల్లో మనం కొండ ప్రాంతాల్లో చూసే రెయిన్ఫాల్, అదేవిధంగా ఏదైతే రెయిన్ గన్స్ ద్వారా కృత్రిమ వర్షాన్ని కురిపించే ఫెసిలిటీని జిల్లా ప్రజలకు అందించారు. ప్రత్యక్షంగా మనం ఆ కృత్రిమ వర్షంలో ఉన్నాము. జిల్లా కలెక్టర్ గారు స్వయంగా పరిశీలించడానికి మనతో ఉన్నారు. సార్, నిజంగా అభినందనీయం. జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా ఇబ్బంది పడేవారు ఒక ఫ్యామిలీతో గడపాలంటే. కానీ ఈరోజు ఒక అన్ని జిల్లాల కంటే తెలంగాణలో ఈరోజు మీరు మయూరి పార్కులో మంచి వాతావరణంలో ఇంత మంచి పార్కు చేయించారు. దానికి మరో కలికితురాయిగా మళ్ళీ రెయిన్ ఫాల్స్ అనేది మీరు సృష్టించడం జరిగింది. నిజంగా న్యాచురల్గా ఉంది. మనం ప్రస్తుతం అక్కడే ఉన్నాం కాబట్టి ఎట్లా ఏ రకంగా అయిపోతున్నారు, ఎన్ని ఎకరాల్లో ఇది చేశారు సార్?
అంటే ఇప్పుడు మయూరి నర్సరీలో అది మనం ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళాలని ఉద్దేశం ఉన్నాయి. దానికి భాగంగా ఈ రెయిన్ ఫారెస్ట్ మరియు వాటర్ ఫాల్ రెండు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెయిన్ ఫారెస్ట్ అనేది వన్ ఆఫ్ the kind, మన తెలంగాణలో ఇది ఫస్ట్ రెయిన్ పార్క్. ఇది ఇండియాలో ఎక్కడ ఉందో నాకు తెలియదు కానీ, బట్ ఇది ఏంటంటే ఒక న్యాచురల్ సెట్టింగ్లో ఎవర్ గ్రీన్ స్పీసీస్, మన కరువు ప్రాంతమైన మహబూబ్ నగర్లో కూడా ఒక ఎవర్ గ్రీన్ స్పీసీస్ని మనం పెంచవచ్చు ఉద్దేశంతో హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ అనే ఒక సంస్థ వాళ్ళు మనకు టెక్నికల్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ప్లస్ వాళ్ళు ఎగ్జిక్యూషన్ కూడా వాళ్ళే చేశారు. వాళ్ళ సహకారంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉద్దేశం ఏంటంటే మన వెస్ట్రన్ ఘాట్స్లో కేరళలో ఎటువంటి మనం ఎవర్ గ్రీన్, సెమీ ఎవర్ గ్రీన్ ట్రీస్ని చూసుకుంటున్నామో ఆ సేమ్ టైప్ ఆఫ్ క్లైమేట్ని ఏర్పాటు చేస్తూ ఆ వాతావరణంలో ఆ చెట్టుని పెంచి, ప్లస్ దాంట్లో అమెజాన్ ఫారెస్ట్ ఎట్లా మనకు ఉంటుందో, కంటిన్యూస్గా రెయిన్ ఎట్లా ఉంటుందో అట్లాంటి ఒక రెయిన్ ఎక్స్పీరియన్స్, అంటే రోజు కూడా ఇక్కడ వర్షం పడే అలాగా ఒక సిమ్యులేషన్ చేస్తున్నాము. ఈ ఎక్స్పీరియన్స్ని ప్రజలకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో it has been open to public. నిన్న నుంచి మనం పబ్లిక్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి మన లోకల్ మన ప్రజాప్రతినిధులు కానీ గవర్నమెంట్ కానీ పూర్తి సహకారం ఇవ్వడం వల్లనే ఇది సాధ్యమైనాయి.
ప్రధానంగా ఎక్కడ లేదు సార్, ఏ జిల్లాలో కూడా లేదు ఇంత కృత్రిమ వర్షం. అదేవిధంగా న్యాచురల్గా వాళ్ళు ఏదైతే రెయిన్ ఫాల్స్లో వెళ్ళే విధంగానే ఒక కృత్రిమంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ని ఎకరాల్లో చేయడం జరిగింది. అదేవిధంగా వాటర్ కూడా వేస్ట్ కాకుండా మీరు అదే వాటర్ని మళ్ళీ రీసైక్లింగ్ చేసే విధంగా కూడా చేయడం జరిగింది. ఎట్లా సార్ పాసిబుల్?
ఇది మొత్తం 8.5 ఏకర్స్ మనం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 8.5 ఏకర్స్లో ప్లస్ వాటర్ ఫాల్ కూడా ఉన్నాయి. ఈ వాటర్ ఫాల్ సంగతి ఏంటంటే దాంట్లో ఉన్న వాటర్ని మొత్తం కూడా మళ్ళీ మేము రీసైకిల్ చేయడానికి కోసమని కలెక్ట్ చేస్తూ దాన్ని ఒక పాండ్లో తీసుకువెళ్ళి మళ్ళీ దాన్ని ఫిల్టర్ చేస్తూ అక్కడి నుంచి పైకి మళ్ళీ పంప్ చేసి తీసుకొస్తాము.
We are expecting some 5% evaporation losses, transmission losses ఉంటాయి. దాన్ని మాత్రం రీప్లేస్ చేస్తే చాలు అనుకుంటున్నాము. ఈ వాటర్ ఫాల్ అనేది మహబూబ్ నగర్లో ఎక్కడ కూడా లేదు. ప్లస్ మన వాటర్ ఫాల్ తెలంగాణలో కావాలంటే మళ్ళీ వాళ్ళందరం కూడా ఏటూరు నాగారం, భూపాలపల్లి, అక్కడ ఆదిలాబాద్ అని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అవి కూడా సీజనలే. అట్లాంటి కాకుండా రోజు ఈవెన్ పీక్ సమ్మర్లో కూడా వాటర్ ఫాల్ ఉండే అలాగా చేయడానికి. ఓకే,
ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, టీజీ న్యూస్ ప్రత్యక్షంగా చూపిస్తుంది మీకు. కలెక్టర్ గారు కూడా రెయిన్ ఫాల్ ఆస్వాదిస్తూ ఉన్నారు. చూడండి, వర్షంలో కూడా ఇప్పుడు ప్రత్యక్షంగా కలెక్టర్ గారు ఏదైతే ఏర్పాటు చేసినో దాన్ని కూడా చూస్తూ ఉన్నారు మనం. సార్, ఇంకొకటి, ఇప్పుడు ఏదైతే కొద్దిగా ఏదైతే 100 రూపాయలు రుసుము పెట్టారు, కొద్దిగా ఈ కరువు ప్రాంతం అదేవిధంగా బీద ప్రజలు ఉంటారు, వారి కోసం ఏమన్నా తగ్గించే ప్రయత్నం చేస్తారు?
అంటే ఈ 100 రూపీస్ కూడా చాలా తక్కువ. ఎందుకంటే ఈ ఏర్పాటు చేయడానికి ఖర్చు ప్రభుత్వం నుంచి చాలా ఎక్కువ పెట్టడం జరిగింది. ప్లస్ మెయింటెనెన్స్ కూడా దీనికి చాలా ఎక్కువ ఉంటుంది. బట్ ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కడ దొరకవు, చాలా యునీక్ ఎక్స్పీరియన్స్. ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఎక్కడ దొరకవు. ఒక్కసారి ఎవరైనా వచ్చి ఇక్కడ వెళ్తే మళ్ళీ వాళ్ళు దీన్ని మర్చిపోరు. ప్రతిసారి ఇంకా కూడా చాలాసార్లు వస్తారని ఆశిస్తున్నాం. మేము కూడా అందరినీ ఆహ్వానిస్తున్నాం.
Thank you sir. ఇది అయితే ప్రత్యేక చొరవ తీసుకొని మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోజ్ గారు మొత్తం ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున కూడా ఈ ఈకో పార్క్ మొత్తం డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా తక్కువ సమయంలోనే మొత్తం ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి వచ్చి ప్రజలు చూసే విధంగా కూడా ఒక రెయిన్ ఫాల్ అయితే చూస్తూ ఉన్నాం మనం. మొత్తం కూడా వర్షం కురుస్తూ ఉంది, ఇక్కడ మొత్తం కృత్రిమ వర్షం కురుస్తూ ఉంది. మనం ప్రత్యక్షంగా కెమెరామెన్ చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఏదైతే కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు స్వయంగా ఆ కృత్రిమ వర్షంలో నడుస్తూ కూడా వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆయన ప్రత్యక్షంగా వెళ్తూ ఉన్నాడు, మనం చూస్తూ ఉన్నాం. రెయిన్ ఫాల్స్లోనే కలెక్టర్ వెళ్ళే దృశ్యాలను కూడా చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే జిల్లా ప్రజలు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కోరుకునే జిల్లా ప్రజలకు మాత్రం ఇది మంచి అవకాశం. అదేవిధంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా జిల్లాధికారులు కోరుతున్నారు. మొత్తానికైతే ఎక్కడ లేని విధంగా, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ 8 ఎకరాల పరిధిలో ఏదైతే వాటర్ ఫాల్స్, రెయిన్ గన్స్తో పాటు కృత్రిమ వర్షాన్ని కురిపించి అధికారులు మొత్తానికైతే ప్రజలకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తున్నారు. ఇది ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కూడా జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోజ్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ విజయ్తో శేఖర్ గౌడ్, TG news, mahabubnagar జిల్లా.
పేరు ప్రవళిక, నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. మొత్తం ఫ్యామిలీతో వచ్చాము. ఈరోజే కొత్తగా చేశారు అని చెప్పి హైదరాబాద్లో ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసాం. మహబూబ్ నగర్లో ఇది కొత్తగా అయింది కదా, సో ఎలా ఉంటుందని వచ్చాం. చాలా బాగుంది. జిప్ లైన్ ఎక్కాము, ఇప్పుడు రెయిన్ ఫారెస్ట్కి వెళ్ళొచ్చాము. మొత్తం న్యాచురల్ ఎన్విరాన్మెంట్లో రెయిన్ని క్రియేట్ చేశారు. ఇంకా సన్నీ ఉండడంతో రెయిన్బో కూడా వచ్చింది. చాలా బాగుంది.
నచ్చింది. మళ్ళీ ఇప్పుడే ఇక్కడ ఈ ప్యూరిఫికేషన్ సిస్టమ్ గురించి కూడా తెలుసుకున్నాను. లైక్ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఆ వాటరే మళ్ళీ అక్కడ ట్రంక్స్లో సేవ్ చేసి మళ్ళీ ప్లస్ దీనికి కూడా అవే వాటర్ యూజ్ చేస్తున్నారు. అంటే వాటర్ సేవ్ అవుతుంది నిజంగా. I mean water waste అవ్వకుండా that is the best idea. And ఇంకా అంత బాగుంది ఆ రెయిన్బో అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. రెయిన్ ఫారెస్ట్ కాన్సెప్ట్ న్యాచురల్గా ఉందన్నమాట.
ఇక్కడ చాలా బాగుంది.
అంతా నేచర్తో అంతా మంచిగా గ్రీనరీ ప్రశాంతంగా ఉంది. మంచిగా వాటర్ ఫాల్స్, రెయిన్బో సైట్ చాలా బాగుంది. ఇంకోటి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మయూరి హరితవనాన్ని తెలంగాణలో మొదటి స్థానంలో నిలబెడతాం. కృత్రిమ జలపాతాలు, రెయిన్ ఫారెస్ట్, అడ్వెంచర్ జోన్లు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రోస్. పాలమూరులో శరవేగంగా సాగుతున్న అభివృద్ధి పనులను చూసే అన్ని పార్టీల వారు టీఆర్ఎస్ పట్ల ఆకర్షితులవుతున్నారు. ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ వెల్లడి. పాలమూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఆపరేషన్ టార్గెట్ సాగుతుందా? ప్రతిపక్ష పార్టీల నాయకుల గుండెల్లో గుబులు. ఇంతటితో వార్తలు సమాప్తం. చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.